నమస్తే, welcome to Power 3 News. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి అంకుషాపూర్లోని ఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. రాచకొండ సీపీ సుధీర్ బాబు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత వాహనాల ద్వారా రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని, ట్రిపుల్ రైడింగ్, హెల్మెట్ లేకుండా బండి నడపడం, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండదని, యువత ప్రమాదాల బారిన పడి వారి కుటుంబాలలో దుఃఖాన్ని మిగుల్చుతున్నారని, ప్రమాదాల నుండి డ్రైవర్కు, బండి నడిపే వారికి తగు జాగ్రత్తలు, సూచనలు పాటించాలని, ఆటో డ్రైవర్లు కూడా ప్రమాదాలకు గురి కాకుండా రోడ్ సేఫ్టీ రూల్స్ సక్రమంగా పాటించి ఉజ్వలమైన జీవితాలకు బాటలు వేయాలని సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో ఎస్ కాలేజీ చైర్మన్, రాచకొండ పోలీస్ ఏసీపీలు, సిఐలు, సబ్ ఇన్స్పెక్టర్లు, ట్రాఫిక్ సిఐ అండ్ ఇన్స్పెక్టర్లు, 108 సిబ్బంది, విద్యార్థులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. రాచకొండ సీపీ సుధీర్ బాబు విద్యార్థులు, డ్రైవర్లు వారి చేత ప్రమాణం చేయించారు. సందర్భంగా ప్రమాదంలో తన భర్తలను, తండ్రిని కోల్పోయిన వారు వారి సందేశాన్ని అందించారు. వారిని సీపీ సుధీర్ బాబు శాల్వలతో సన్మానించారు.
చెప్పేస్తే you don't believe it, sir ఏదో ప్రోగ్రామ్ లాగా పెట్టారని. అది కాదు, మీకు తెలవాలి. మీరు వెళ్ళి ఇంకొక 10 మంది చెప్పాలి, ఇటువంటి జరుగుతున్నాయి, మరి కేర్ఫుల్గా ఉండాలి. Small initiative will save your life. Smallest small initiative will save your life. So సరే, ఇది ప్రాణాలు పోతున్నాయి, కంట్రీ గ్రోత్ కూడా దెబ్బ అవుతుంది. దీంతో 2004లో WHO, world health organisation ఒక సర్వే కండక్ట్ చేసింది. ఒక సర్వే కండక్ట్ చేసినప్పుడు ఏం చేస్తారంటే ఒక బేస్ ఇయర్ తీసుకుంటారు. You study impact on economy. So 2001 base year తీసుకొని వాళ్ళు ఒక సర్వే కండక్ట్ చేస్తే మన కంట్రీలో impact of road accidents is 3% of GDP. 3% of GDP in 2001 prices is 55,000 crores. ఇప్పుడు ఈ రోజులో మనం ఇంత ఎకానమీ అభివృద్ధి చెందిన ఎకానమీలో ఇప్పుడు GDP 3% will be more than 2 lakh crores, 2 లక్షల కోట్లు.
ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున మన యొక్క డీసీపీ సార్లకు కూడా చిరు సత్కారం ఇవ్వడం జరుగుతుంది.
మీకు వచ్చే బిజీ యాక్టివిటీ నాకు ఉంటుంది, అయినా నేను don't drive fast. This police commissionerate is having 5122 square kilometers. అంత డిస్టెన్స్ రోజు నేను 3-4 గంటలు వెహికల్ అని తిరుగుతుంటాను. But still I don't allow my driver to drive more than 80 maximum. ఏదో నేను నిద్రపోయినప్పుడు కొంచెం ఆయన కొంచెం కొంచెం పెంచుతాడు, మళ్ళీ నేను wake up and last come back, come back అని చెప్తాను. సో మీరు కూడా ఎక్కువ డ్రైవింగ్ స్పీడ్గా చేయొద్దు. డ్రైవర్స్ ఉన్నారు, లారీ డ్రైవర్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, మీ కుటుంబాలు ఉన్నాయి కదా. మీరు మా గురించో వేరే వాళ్ళ గురించి కాదు, మీ కుటుంబాలు మీ ప్రేమ కదా. మీ కుటుంబాలను కూడా మీరు పట్టించుకోరా? మీ కుటుంబాలు మీరు ఆధారపడే విషయం మీకు తెలియదా? మరి ఎందుకు మీరు అట్లా ఎక్కువ డ్రైవ్ చేస్తున్నారు స్పీడ్గా? ఎందుకు ఆల్కహాల్ కన్సంప్షన్లో మీరు డ్రైవ్ చేస్తున్నారు? మీరు ఎన్ని యాక్సిడెంట్ చూశారు కదా, అందులో చాలా మటుకు లారీలు ఉన్నాయి, ఆటోస్ ఉన్నాయి.
మీ ప్రాణం మీద మీకు శ్రద్ధ లేకపోవడం మూలంగా మీ పిల్లల మీద కూడా మీకు శ్రద్ధ లేదు. అందుకోసమే నేను కోరుకునేది అంటే, నీ బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు మీ ఇంట్లో, maybe your daughter you like, your son you like, your father you like, your mother, whomever you like, keep a photograph. Me vehicle ముందు కనబడాలి మీ దగ్గర. ఎప్పుడు చూస్తుండాలి, ఇంటికి నేను వెళ్ళాలి, నా ఇంట్లో ఎదురు చూస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి. సో మీరు అలా ఉంటే ఏంటంటే, you don't make these mistakes, don't make these mistakes. మీరు ఆల్కహాల్ కన్జంప్షన్లో వెహికల్ నడపడం చేయరు, లేకపోతే సీట్ బెల్ట్ లేకుండా వెహికల్ నడపడం చేయరు, రాంగ్ రూట్లో వచ్చి పాపం వెళ్ళే ఒక వ్యక్తికి యాక్సిడెంట్ చేయరు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నామంటే, ఒకసారి మేము ట్రైనింగ్లో భాగంగా నేను ఆస్ట్రేలియా వెళ్ళాము. ఆస్ట్రేలియా వెళ్తే జనరల్ అక్కడ సిడ్నీలో ఏం చెప్పారంటే, they told me that lot of road accidents ఉంటాయి ఇక్కడ, మీరు చాలా జాగ్రత్త. మనం ఏం చేస్తాం, మనం కార్ తీసుకొని డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటాం అక్కడ. సో వాళ్ళు ఏం చెప్పారంటే, చాలా రోడ్ యాక్సిడెంట్స్ అయినాయి ఇక్కడ, చాలా కేర్ఫుల్ ఉండాలా, better don't take a car, regular community ట్రావెల్లో use చేసుకోండి అని చెప్పారు. అప్పుడు చూస్తే ఎన్ని అయినా యాక్సిడెంట్ అడిగాం. మళ్ళీ ఎన్ని ఎన్ని అంటే చెప్పండి అని చెప్పగలుగుతారా స్టూడెంట్స్?
సో ఇది లైఫ్ లాంగ్ మీరు భద్రంగా దాచుకోవాల్సిన ఫోటో ఇది. అందరూ వచ్చారు ఇక్కడ, పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ఒకసారి గట్టిగా. ఏ అమితాబ్ బచ్చనో లేకపోతే అల్లు అర్జునో కాదు బ్రాండ్ అంబాసిడర్, రాచకొండ పోలీస్ మీరే బ్రాండ్ అంబాసిడర్స్. అది గుర్తుపెట్టుకోండి.
చేస్తాము. అంటే అక్కడ ఎక్కువగా ట్రాఫిక్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్ పెద్ద నగరం కాబట్టి మనకు డిస్టెన్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ వైడర్ రోడ్స్ ఉన్నాయి. దాన్ని బట్టి కూడా మనము ఎన్రోల్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పెన్ కూడా పెడతాం. తప్పకుండా ప్రాసెస్లో ఉన్నాం.
ఇప్పుడు రహదారుల పైన ఎక్కడ చూసినా కూడా నాణ్యత లేని హెల్మెట్ నాణ్యత లేని హెల్మెట్లు అమ్ముతున్నారు.
సరే.
అలాంటి వాటిపై ఏమన్నా?
ఎస్, నాణ్యత లేని హెల్మెట్స్ ఉండడం మూలంగా హెల్మెట్ ఉన్నా కానీ యాక్సిడెంట్లో ప్రమాదం జరిగినది చాలా మనం చూసాము. కాబట్టి మేము ఇప్పటి నుంచి నాణ్యత లేని హెల్మెట్స్ పైన మేము కేసు పెట్టడం, అంటే వాళ్ళకి అవేర్నెస్ చేయడం జరుగుద్ది. అంతేకాకుండా ఈ మఫ్లర్స్, సైలెన్సర్స్ రిమూవ్ చేసి చాలా హై సౌండ్తో బైక్ రైడ్ చేయడం మూలంగా చాలా మంది పెద్దవాళ్ళు ఇబ్బంది అవుతుంది హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్. కాబట్టి మా పక్కన బైక్ నడిపించే వాళ్ళకి కూడా కష్టంగా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు మేము ఒక 800 వరకు ఉన్న వెహికల్స్ సీజ్ చేయడం, వాళ్ళ what call the equipment remove చేయడం జరిగింది. We will also go for that big campaign so that అట్లా స్పీడీ డ్రైవింగ్తో పాటు ఎక్కువ నాయిస్ ఉండేటువంటివి ఉండకుండా ఉండి చూస్తాం. ఆల్రెడీ మేము బ్లాక్ ఫిల్మ్స్ కూడా తీసేస్తున్నాం. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం కంటిన్యూస్గా ఎవ్రీ డే చేస్తున్నాం. రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత felt needs of the area, ఆ ఏరియాలో స్పెసిఫిక్ జంక్షన్లో, స్పెసిఫిక్ ఏరియాలో ఎటువంటి వయలేషన్స్ ఉన్నాయో మేము స్టడీ చేసి ఆ వయలేషన్స్ జరగకుండా మేము శ్రద్ధ తీసుకుంటాం.
ఇప్పుడు బజార్ల పైన మార్కెట్ పెట్టారు సార్. పండ్ల మార్కెట్లు ఇక్కడ ఉప్పల్ నల్ల చెరువు నుంచి దాదాపు మన భువనగిరి వరకు ఎక్కడ చూసినా కూడా పండ్లు అమ్ముతున్నారు. ఏమో దానివల్ల
మేము వీటి మొత్తం రోడ్ల పైన ఉన్నటువంటి ఏవైతే అబ్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటన్నింటినీ మేము కంటిన్యూస్గా క్లియర్ చేస్తాం. ట్రాఫిక్ అనేది ఏంటంటే కంటిన్యూస్ ఫ్లో, ఒకరోజు చేస్తే మళ్ళీ మనము నెక్స్ట్ డే రావచ్చు. కాబట్టి మేము రోజు మానిటర్ చేస్తాము. ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్లో మా అధికారులతో మాట్లాడినప్పుడు ఏమేమి చర్యలు తీసుకోవాలని చూస్తాం. మీరు చూసే ఉన్నారు, ఇప్పుడు ఈసారి సంక్రాంతి పండగ అప్పుడు ఎప్పుడూ పెద్ద రహదారి పైన చాలా ట్రాఫిక్ నిలబడి ఉండేది, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే వాళ్ళు కానీ వరంగల్ రూట్ వెళ్ళే వాళ్ళు కానీ.
టోల్గేట్.
ఇప్పుడు ఈసారి ఏం ప్రాబ్లం లేకుండా నీట్గా స్మూత్గా వెళ్ళి మీరే చాలా మీడియా కూడా దాన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తారు. సో అటువంటిది పబ్లిక్తో పార్టిసిపేట్ చేస్తూ మేము ఇష్యూస్ స్టడీ చేసి ఆ లోకల్ ప్రాబ్లం ఏంటి, దానికి ఎలా సొల్యూషన్ ఇవ్వాలని చూస్తున్నాం. మీరు చెప్పిన దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా చేస్తాం. ఈరోజు ఓకే, ఈరోజు రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఈ కాలేజ్లో ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాం. దీంట్లో ఈ మంత్ 1 జాన్ నుంచి స్టార్ట్ చేసింది. ఇక్కడ ఈరోజు స్టూడెంట్స్ని, ఆటో డ్రైవర్స్ని, లారీ డ్రైవర్స్ని పిలిచి ఒక అవేర్నెస్ క్యాంప్ చేశాం. ఎలా రోడ్ సేఫ్టీ, ఏమేమి మెజర్స్ తీసుకోవాలి, ఎలా రోడ్ యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలి, ఇంతవరకు రోడ్ యాక్సిడెంట్లు ఎంతమంది చనిపోయినారు, ప్రపంచ యుద్ధాల్లో చనిపోయిన దానికన్నా ఎక్కువ మంది, ప్రపంచ యుద్ధాల్లో మనకున్న ఒక సర్వే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 1.1 బిలియన్ పీపుల్ చనిపోయారు రెండు ప్రపంచ యుద్ధాల్లో అని ఉంటే, రోడ్ యాక్సిడెంట్లోనే 1.19 బిలియన్ పీపుల్ చనిపోయారు. అంటే మోర్ దెన్ రోడ్ వరల్డ్ వార్స్లో కన్నా రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ మంది చనిపోయారు. అంతేకాకుండా all diseases together in the country ఎంతమంది చనిపోతున్నారు మన దేశంలో కానీ అదర్ కంట్రీస్లో కానీ చూస్తే అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మేము మా లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్ చూసుకున్నా కానీ ఎక్కడైతే మర్డర్స్ జరుగుతుంటాయో దానికన్నా ఎక్కువగా కూడా రోడ్ యాక్సిడెంట్స్లో జనాలు చనిపోతున్నారు. ఓన్లీ అంటే అక్కడ మర్డర్ అంటే ఏదో ఒక రివెంజ్ ఉంటుంది, కక్ష ఉంటుంది, రిటాలియేషన్ ఉండొచ్చు, దానివల్ల చేస్తుంది. రోడ్ యాక్సిడెంట్ అమాయకంగా ప్రజలు కొన్ని శ్రద్ధలు తీసుకోక మూలంగా చనిపోతున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, హెల్మెట్ పెట్టుకోవడం కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు డ్రైవ్ చేయడంలో కానీ, ఒకవేళ లేకపోతే సీట్ వాళ్ళు ఉన్నటువంటి ఏదైతే స్పీడ్ డ్రైవ్ చేయడంలో కానీ, పార్కింగ్ సరిగా చేయకపోవడం కానీ ఇట్లా ఉన్న వల్ల జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చూసాం. కాలేజ్ స్టూడెంట్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలామంది ఈ మధ్యలో విద్యార్థులు విద్యార్థినులు రోడ్ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది. సో వాళ్ళ అవేర్నెస్ తీసుకురావాలి. డ్రైవర్స్ కూడా ఎటువంటి బాధ్యత ఉండాలి, వాళ్ళు ఎటువంటి బాధ్యతలు తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది, వాళ్ళు సేఫ్గా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్కహాల్ కన్జంప్షన్తో ఉండకుండా ఒక బెటర్ లైఫ్ స్టైల్ ఉండాలి. దాని తర్వాత వాళ్ళ కుటుంబం మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక love and affection towards the family, they will not involve in speed driving అని, రెక్లెస్ డ్రైవింగ్ ఉండరని వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళతో ప్రమాణం చేయడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఒక రోజే కాదు, ఒక నెలనే కాదు, ఈ మెసేజ్ని క్యారీ చేయాలనేది మేము కోరుతున్నాం. మేము 12% రోడ్ యాక్సిడెంట్స్ మన కమిషనరేట్లో లాస్ట్ ఇయర్కు చూసుకుంటే తగ్గించాం. బట్ అది మాకు అంతకన్నా సంతోషం, అసలు ఇంకా చాలా తగ్గిస్తే ఇంకా ఎక్కువ పర్సెంటేజ్ రోడ్ యాక్సిడెంట్ జరగాలి. ఒక్కరు కూడా రోడ్ యాక్సిడెంట్లో అకారణంగా చనిపోవద్దు, వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల చనిపోవద్దు అనేది మా ఉద్యమం. దీంట్లో అందరూ భాగస్వామ్యం కావాలి. కేవలం పోలీసు అధికారులు లేకుంటే కొంత ఔత్సాహికులు, మన ఆర్కేసీ ఈ ద్వారా చాలా సహకరించింది మాకు. రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ వాళ్ళ సహకారంతో, వాళ్ళ పార్టిసిపేషన్తో, విద్యార్థుల పార్టిసిపేషన్తో, కాలేజీ మేనేజ్మెంట్ పార్టిసిపేషన్తో, ప్రిన్సిపల్ గారు, వాళ్ళ విద్యార్థులు అందరూ డిఫరెంట్ కాలేజ్ కూడా వచ్చారు. దానివల్ల ఒక మంచి వాతావరణంలో వాళ్ళకు ఈ మెసేజ్ వెళ్ళడం జరిగింది. ఈ తర్వాత మేము ఇటువంటి వయలేషన్ చేయమని చెప్పారు. వాళ్ళంతా మీరు చూస్తున్న పిల్లలు ఎంత ఉత్సాహంగా ఇంకా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మేము ఒక ప్లెడ్జ్ చేయడంతో పాటు వాళ్ళందరూ ఈ మీరు చెప్పినవన్నీ మేము ఇంప్లిమెంట్ చేస్తామని వాలంటరీగా వాళ్ళు సపోర్ట్, సాలిడారిటీ ఎక్స్ప్రెస్ చేస్తారు. So we'll sustain it, it's continuous process. మా అధికారులందరూ, మా ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి మేమందరం ఇది కంటిన్యూస్ ప్రాసెస్లో ఆర్కేసీ దాని అదర్ కాలేజ్ మేనేజ్మెంట్స్ తరఫున మేము ఇటువంటి ఇంకా అవేర్నెస్ కంటిన్యూ చేస్తాం క్యాంపెయిన్స్. Thank you.